Hello dear family, welcome to my channel. ఇదొచ్చేసి మా తమ్ముడి పెళ్ళికి పసుపు కొట్టిన రోజనమాట. ఫస్ట్ అయితే మనం ఎప్పుడైనా సీతారాముల స్వామి ఫోటోనే యూజ్ చేస్తాము పెళ్లి పనులన్నిటికీ కూడా. సో, సీతారాముల ఫోటోకి మంచిగా బొట్టు పెట్టుకొని మనకొక రోలయితే ఉంటుంది కదా! ఆ రోలుకి కూడా మంచిగా పసుపంతా రాసుకొని, బొట్లు పెట్టుకొని, పూలతోటి డెకరేట్ చేసుకోవాలి. అలాగే రోలుకైతే పసుపు కొమ్ము అయితే కట్టుకుంటామనమాట. ఇప్పుడు ఇందులో పసుపు అనేది దంచుకుంటూ ఉంటాము. ఇది ఆల్రెడీ దంచేసాము. నేను మా అక్క బొట్టు పెట్టడానికి ఎళ్ళొచ్చేసరికి మొత్తం అంతా అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్‌లో మా అమ్మ, మా డ్యాడీ వీళ్ళిద్దరూ పసుపు ఇంకా నలగలేదు అని చెప్పి వాళ్ళిద్దరూ పోటేస్తున్నారనమాట. ఇలా చాలా సేపే చేశారు మా అమ్మ, మా డ్యాడీ కూడా. అది మెత్తగా అయితేనే కదా! సో, ఆ పసుపే మనం పెళ్ళికొడుకుని చేసినప్పటి నుంచి కూడా మొత్తం అన్నిటికి యూజ్ చేసుకుంటూ ఉంటామనమాట. అంటే కాళ్ళకి, మొహానికి రాసుకునేటప్పుడు. సో, మొత్తం అంతా కూడా పెళ్లి పనులన్నీ ఈ పసుపుతోనే అవుతది. సో, ఇలా పోటేస్తున్నాము. ఆ తర్వాత నేను మా అక్క ఏస్తున్నాము. మనకేమో అంత రోకల్లో పోట్లేయడం అంత ఎప్పుడు చూడడం కూడా చాలా తక్కువే గదా! సో, అలాగే ఏదో మాకొచ్చినట్టయితే మేమేసేసాము. ఆ తర్వాత మా వదినోళ్ళు కూడా ఏస్తుంటే షూట్ చేశా అనమాట. మేము ఊరంతా తిరిగి బొట్లు పెట్టొచ్చేసరికి లాస్ట్‌కొచ్చేసింది. వాళ్ళందరూ వచ్చి పోటేసి తాంబూలాలు తీసుకొని కూడా ఎళ్ళిపోయారు. మేము ఇంటికొచ్చేసరికి లేట్ అయిపోయిందనమాట. ఇలా మా వదిన వాళ్ళు కూడా దంచుతున్నారు. ఇలా పసుపు కొట్టినప్పుడే పెళ్ళికూతురు వాళ్ళు కూడా సార తీసుకొస్తారనమాట. మా మరదలు వాళ్ళైతే ఇట్లా లడ్డు, అలాగే కాజాలు అండ్ ఇంకా కారబూంది, అరటిపళ్ళు ఇలా తీసుకొచ్చారనమాట. ఇవన్నీ కూడా మేము స్వీట్ షాప్‌లో ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాము. నార్మల్‌గా రెగ్యులర్ సైజ్ కంటే కూడా డబుల్ సైజ్ ఉంది మీరు చూస్తే. ఇదొక్కటి మన్ మనమైతే తినలేము. నార్మల్ పర్సన్స్ అయితే తినలేరనమాట. నేనైతే తినలేకపోయాను. అంత పెద్దగా ఉంది. ఇదనమాట మా తమ్ముడికి పసుపు కొట్టినప్పుడు ఆడపిల్ల వాళ్ళు తీసుకొచ్చిన సార, లడ్డు, కాజా, కారబూంది, బనానాస్ ఇవన్నీ మనం ఊరంతా పంచిపెట్టాము ఇప్పుడు. ఊరంతా పంచిపెట్టినోళ్ళు ఇంకా ఊర్లో ఉంటారు కదా! బాగా దూరంగా ఉన్నవాళ్ళు. సో, వాళ్ళకైతే కవర్‌లో ప్యాకింగ్ చేసేసి బండి మీద ఎళ్లి ఇచ్చేసొచ్చామనమాట. సో, ఇదండి వీడియో. ఇక మీదటి నుంచి పెళ్లి వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానెల్‌ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.